aroori ramesh గారు నిన్న కిషన్ రెడ్డి గారిని కలిసి, మా రాష్ట్ర అధ్యక్షుల వారిని కలిసి, నేను modi గారి పనులను నచ్చి, ఆయన అభివృద్ధిని నచ్చి, ఏదైతే మన భారతదేశాన్ని అభివృద్ధి విషయంలో కానీ స్కాములు లేకుండా ఒక నీతిగా నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు. నేను కూడా modi గారి సమక్షంలో పనిచేస్తాను, టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ అవుతానని చెప్పిన సమక్షంలో మేమందరం కూడా నిన్న కిషన్ రెడ్డి గారిని కలిసి, మందకృష్ణ మాదిగ గారిని కలిసి, ఈరోజు టైం పెట్టుకొని మధ్యాహ్నం 2 గంటలకు కిషన్ రెడ్డి గారిని కలిసి పార్టీలో జాయిన్ అయ్యే ఆలోచన ఉంది. వారి ఇష్టపూర్తిగా వారందరూ రావడం జరిగింది. మేమందరం కూడా మాట్లాడాం. ఈరోజు నేను ప్రెస్ మీట్ ఎందుకంటే నేను 10 సంవత్సరాలు ఆ పార్టీలో పనిచేసిన కాబట్టి ఒక నిజాయితీగా నేను ఆ పార్టీకి రాజీనామా చేసి, నేను బీఆర్ఎస్కు రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ అవుతానన్న ఉద్దేశంతో మేము అందరం కలిసి హైదరాబాద్కి వెళ్దామని వచ్చే వరకు ఒక గూండాలాగా బందిపోట్లలాగా వచ్చి, కిడ్నాపర్లలాగా వచ్చి ఏ విధంగా ఎత్తుకపోతున్నారో చూస్తున్నా. అంటే బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా దిగజారిపోయి ఉన్నదో, ఇలా బీఆర్ఎస్ పార్టీ మునిగిపోతున్న నావ కాబట్టి దానిలో ఎవరికి ఇలా లేదు, స్థానం లేదనే ఒక ఆలోచనతోని ఇలా జాయిన్ కావడానికి సిద్ధమైన వ్యక్తిని ఆరూరి రమేష్ను ఏ విధంగా ఎత్తుకపోయినో మీ అందరి సమక్షంలో చూసిండ్రు. aroori ramesh గారు ఇష్టంగా బండి ఎక్కిపోయినరా, ఆయన ఎత్తుకపోయినరా, మీరే చూసిండ్రు కదా, మీకు తెలుసు కదా. ఆయన మాట్లాడుతుంటే కూడా దాన్ని ఏం మాట్లాడకుండా తీసుకొని, ఎందుకంటే జనగాంలో హరీష్ రావు గారు కూర్చొని ఇదంతా డ్రామాలు నడిపిస్తున్నాడు. హరీష్ రావు గారికి ఇదంతా అలవాటు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో తదుపరి ఆలోచన ఏ విధంగా ఉంటుందో పార్టీ ఆలోచన ప్రకారం మేము ముందుకు. మా రిసిగ్నేషన్ లెటర్ కూడా ఉంది ఆయన ఎంబడి, నిన్న రిసిగ్నేషన్ లెటర్ కూడా పెట్టుకున్నాడు. మేము అందరం కలిసి పనిచేద్దాం అక్క, మనం ఇక్కడ గెలిపించుకుందాం, ఇక్కడ పని చేద్దాం, ఇలా బీజేపీని గెలిపిస్తే మనకు ఖచ్చితంగా మంచిగా ఉంటుంది, modi గారిని ఇక్కడ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది అనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం తప్పితే ఇంకోటి మాట్లాడుతున్నా ఆయనతో మాట్లాడే అవకాశం కూడా లేకుండా ఎత్తుకపోయింది కదా, మీరు చూసింది కదా. తదుపరి ఆలోచన ఎట్లుంటుందో మేము అందరం కూడా ఆలోచన.